టీచర్ల సర్దుబాటు పేరుతో తెచ్చిన అసంబద్ధ జీవో నెంబర్ ఇరవై ఐదు ఉపసంహరించుకోవాలని టీపీటీఎఫ్ సీరోల్ మండల ప్రధాన కార్యదర్శి సజ్జనని విద్యాసాగర్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఐదు రద్దు చేయాలని కోరుతూ బుధవారం ప్రభుత్వ ఉన్నత పాఠశాల మహబూబాబాద్ నందు నిర్వహిస్తున్న కాంప్లెక్స్ సమావేశంలో టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సజ్జనము విద్యాసాగర్ మాట్లాడుతూ ప్రభుత్వం తమ అజెండాలో జీరో ఎన్రోల్మెంట్ అన్న పాఠశాలలను కూడా మూసివేయాలని చెబుతూనే మరో పక్క నుండి ఇలాంటి అసంబద్ధ నిర్ణయాలు తీసుకోవడం సరికాదని, ప్రాథమిక పాఠశాలల్లో పదకొండు మంది పిల్లలు ఉన్న చోట ఇద్దరు ఉపాధ్యాయులు, అదేవిధంగా అరవై మంది ఉన్న చోట కూడా ఇద్దరే ఉపాధ్యాయులను ఉంచాలని ఆదేశించడం విద్యాశాఖ అధికారులకు తెలియదా అని ప్రశ్నించారు. ఐదవ తరగతులకు పద్దెనిమిది సబ్జెక్టులను ఇద్దరు ఉపాధ్యాయులు ఏ విధంగా బోధిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల నుంచి విద్యార్థులను పూర్తిగా దూరం చేసేలా ఈ నిబంధనలు ఉన్నాయని అన్నారు. ఇటీవల జరిగిన బదిలీలలో నలభై మంది పిల్లలు దాటితే ముగ్గురు టీచర్లను ఇచ్చి ఇప్పుడు సర్దుబాటు పేరుతో జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఆధారంగా తీయడం ఎంతవరకు సమంజసమని, ఇది ఏమిటో అర్థం కాలేదని ఆవేదనను వ్యక్తం చేశారు. ఎన్ని ఎడ్ల కింద రూపొందించిన కాలం చెల్లిన నిబంధనలను ఇప్పటి అమలు చేయ చూడడం సరికాదని అన్నారు. ఈ నిబంధనలు యథావిధిగా అమలు చేస్తే ఉన్నత పాఠశాలల్లోనూ ఉపాధ్యాయులపై మోయలేని భారం పడుతుందని, ఇది విద్యా ప్రమాణాలపై, ఫలితాలపై ప్రభావం చూపుతోందని అన్నారు.